రేపు పొద్దున పవన్ నెత్తిన పెట్టబోతున్నారు. దానికి నాదెళ్ల మనోహర్ ఒక అస్త్రంగా అవుతున్నారు. అది తాత్కాలికంగా అద్భుతం, లాంగ్ స్టాండింగ్లో దాని ఇంపాక్ట్ ఏంటో తేలుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఎందుకంటున్నానంటే ప్రాక్టికల్గా
అవునా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ ప్రభుత్వానికి తెలియదు రేషన్ బియ్యంలో ఉండే తేడా.
అవును.
ఇవాళ కొత్తగా ఉందా రేషన్ ఎక్స్పోర్ట్స్ అనేటటువంటిది?
హ్మ్. అదే గదా! హ్మ్.
పరిష్కారం లేని పోరాటం మాత్రమే జరుగుతుంది ఇక్కడ.
అవునా?
6 నెలలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది అధికారంలోకి.
పరిష్ హ్మ్. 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 హ్మ్.
రేషన్ బియ్యానికి సంబంధించి మనం 100 మాట్లాడుకుంటున్నాం.
అవును.
ఏంటి పరిష్కారం?
హ్మ్.
ఎందుకు రేషన్ అమ్ముకుంటున్నారు?
హ్మ్.
ఎవరికైనా ఇంటికి ఇవ్వకుండా లాక్కుపోతున్నారా?
హ్మ్.
మనం ఎంతసేపటికి ఇప్పుడు మామూలుగా ఒక తటస్థుడిగా ఒక దాన్ని ఏమంటారు ఇంటలెక్చువల్ సర్కిల్ ఆస్పెక్ట్లో చూడటం ఒక ఎత్తు, పొలిటికల్ ఆస్పెక్ట్లో చూడటం ఒక ఎత్తు.
హ్మ్. హ్మ్.
మామూలు కాలేజీ దశలో నేను 18 నుంచి 25 ఏళ్ల లోపు ఉన్నప్పుడు ఉన్న కమ్యూనిస్ట్ ఐడియాలజికల్గా ఉంటాం మనందరం, రెబలిజం ఉంటుంది.
హ్మ్.
ఆ టైంలో అట్టగా దోచేస్తుంటే ఎట్టా చూస్తూరుకున్నారు, ఎట్టా నరుడికి ఇచ్చారు, వేసిపడేయండి లోపలికి అంటాం బేసిక్గా.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఇది ఆ రోజు నుండి మన మనస్తత్వం కూడా. అయితే కాలక్రమంలో మనం పెరిగాక, లోకజ్ఞానం వచ్చాక, సమాజాన్ని చూశాక కొన్ని కొన్ని వాటిని మనమే ఇది ఇట్లా చేస్తే వాళ్ళు ఇబ్బంది పడతారేమో అనుకుంటాం.
హ్మ్.
ఇందులో దీనివల్ల ఎవడు మనకు పైసా ఇచ్చేదేముండదు.
అవును. హ్మ్.
కానీ ఒక దెబ్బ కొట్టే ముందు దానివలన జరిగేటటువంటిది నాశనం కాకూడదు ఒక కుటుంబం అని మనం అనుకుంటాం.
అవును.
ప్రభుత్వాల ఆలోచన ధోరణి కూడా డెమోక్రసీలో అదే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వాలు ఎందుకు తెలియదా అనర్హులని? చట్ట ప్రకారమే రాష్ట్రంలో 10% మంది మాత్రమే పేదవారు ఉన్నారు లెక్క ప్రకారం.
హ్మ్.
మనకి ఈ దేశపు లెక్కల ప్రకారం 45,000 రూపాయల లోపు సంపాదన ఉన్నవాడు పేదవాడు.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ 1.5 లక్షల రూపాయలు ఆ తర్వాత పెంచారు అంటున్నారు, 1.5 లక్ష.